దేవుడు చేసినటువంటి గొప్ప కార్యములు బట్టి దావీదు తన జీవితంలో నేను ఎల్లప్పుడూ ఎక్కువగా నిన్ను కీర్తిస్తాను, ఎక్కువగా నిన్ను ఆరాధిస్తాను, ఎక్కువగా నిన్ను కొనియాడతాను, ఎక్కువగా నిన్ను మహిమపరుస్తాను, ఎక్కువగా నిన్ను ప్రేమిస్తాను. దేవునికి స్తోత్రం. దేవుడు చేసిన మేలులు ఈ రోజు చాలా మంది మర్చిపోతా ఉన్నారు. లేదా ఇంకేదో సమస్య వచ్చిన తర్వాత దేవుణ్ణి లెక్క చేయట్లేదు ప్రజలు, ప్రియమైనటువంటి వారులారా. కానీ దేవుణ్ణి ఆనుకున్నటువంటి దావీదు నేను ఎల్లప్పుడూ ఎక్కువగా నిన్ను ఆరాధిస్తానంటున్నాడు. ఈరోజు మన జీవితంలో దావీదు గురించి వింటున్నటువంటి మనము, తెలుసుకుంటున్నటువంటి మనము, మన స్థితి ఏదైనప్పటికను, మన గతి ఏదైనప్పటికను, మన పరిస్థితి ఎలాగున్నప్పటికను, మన జీవితంలో ఎన్నో సమస్యలు ఎదురైతున్నప్పటికను, బలహీనతలు ఎదురైతున్నప్పటికను, మనకి మన అనుకున్నటువంటి వారి ద్వారా శోధన ఎదురవుతున్నప్పటికను, మనము దేవుణ్ణి ఎక్కువ ఆరాధించేటువంటి వారుగా, దేవుణ్ణి ఎక్కువ ఘనపరిచే వారముగా, మహిమపరిచే వారముగా ఉండాలి ప్రియమైనటువంటి వారులారా.